అందరికీ నమస్కారం. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న మాట అండి. సో నిన్న కొంచెం వాట్సాప్లో చాట్ ఏమంటారు స్టోరేజ్ ఎక్కువ ఉందని చెప్పేసి వాట్సాప్లో అన్ని మెసేజ్ డిలీట్ చేస్తుంటే డైరెక్ట్గా వాట్సాపే డిలీట్ అయిపోయిందండి. సో ఎవరికైనా ఐడీలు ఇచ్చినా, ఒకవేళ ఎవరికైనా ఐడీలు ఇవ్వకపోయినా, ఎవరైనా అడ్రస్లు సెండ్ చేసినా, ఒకవేళ ఎవరైనా సెండ్ చేయకపోయినా దయచేసి మళ్ళీ పెట్టండి. వాట్సాప్ మొత్తం ఎంటీ అండి, వాట్సాప్లో ఏమీ లేవు. స్టోరేజ్ ఎక్కువైతుందని క్లిక్ చేశానా నాకు తెలీదు, సగం తెలిసి సగం తెలియక మొత్తం డిలీట్ అయిపోయింది. శివ అంటే కూడా కొంచెం చూసినండి, వాడు ఇక్కడ లేట్ కదా, మొత్తం డిలీట్ అయిపోయిందండి వాట్సాప్ అయితే మాత్రం. సో ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే ఒకసారి నాకు మళ్ళీ మెసేజెస్ అనేది చెయ్యండి, ఎందుకంటే వాట్సాప్ లేదు కదా, ఏం చెప్పడానికి కూడా లేదనమాట. సో ఇవన్నీ కూడా ఇందాక పెట్టినటువంటి శారీసేనండి. ఇవన్నీ కూడా డోలాస్, క్రేప్స్ అన్నీ వస్తాయన్నమాట. వాంటింగ్ ఉంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. రెడ్ కలర్తో మనకి మీనా వస్తుంది అనమాట శారీ. ఓవరాల్ శారీ ఇలా అయితే ఉంటుంది. సూక్ష్మ లోపాలండి, అతి చిన్న బుడ్డ బుడ్డ మిస్టేక్స్ అయితే ఉంటున్నాయి. అండ్ బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు. మ్యాక్సిమం శారీలో ఎక్కడ మిస్టేక్ లేదు, కానీ నాకు తెలిసి పళ్ళు ఒక one inch or two inches తగ్గి ఉంటుందండి అంతే. పళ్ళునే కట్ చేసి కుట్టినట్టుంది కదా, సో పళ్ళునే తగ్గి ఉంటుంది అనమాట. ఓవర్లాక్ అనేది ఇలాగా సన్నగా మడతపెట్టి కుట్టారు, ఓకేనా. ఇలాగా చేసి ఇచ్చారు. అదేదైనా పళ్ళు తగ్గి ఉండొచ్చు అండి. జస్ట్ ఫర్ థర్టీన్ ఫిఫ్టీ అండి. శారీ ఏం లెంత్ ఏం తగ్గదులే, ఒక కుచ్చు వార కూడా తగ్గదు కనీసం, ఊరికనే అదే మిస్టేక్ అయ్యి ఉంటుంది అంతే. థర్టీన్ ఫిఫ్టీ అండి. అండ్ ఇది వచ్చరికి క్రేప్ శారీ అనమాట. సో శారీ చూడండి ఎంత బాగుంది, విత్ టాజిల్స్ అయితే వచ్చాయి మంచిగా లైన్స్. ఇదిగోండి మిస్టేక్, ఇదిగోండి బుడ్డది, చాలా బుడ్డిది అనమాట. సో ఇది మిస్టేక్. కలర్ మీకు వీడియోలో ఏ కలర్ కనబడుతుందో ఆ కలరే వస్తుందండి ఎగ్జాక్ట్గా, కలర్ ఏం మారదు. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఓవరాల్ లుక్ సూపర్ ఉందండి శారీ. లంగావని స్టైల్ అనమాట. మిడిల్ ఆఫ్ the part చక్కగా బుటీస్ అండ్ కింద పెద్ద బుటీస్ అండ్ ఫస్ట్ వచ్చేసరికి లైన్స్ అండ్ డిజైనర్ బ్లౌజ్ లాగా ఇచ్చాడు అనమాట. మనకి ఏంటంటే ఇలా ఇచ్చారు చూడండి. సో ఇది బాడీ పార్ట్కి, ఇది హ్యాండ్స్కి చాలా డిఫరెంట్గా ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం సూపర్ వచ్చింది దీనికి. థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై, ఓకేనా, పదమూడు వందల యాభై. ఇది చూసుకుని గబుక్కుని ఫాల్ వేసి ఇచ్చిన శారీస్ ఇచ్చారేమో అనుకోవద్దు, ఇదే ఫినిషింగ్ ఇలా చేశారనమాట. లోపల నుంచి క్లాత్తో ఫినిషింగ్ అనేది చేసి ఇచ్చారండి, ఓకేనా. ఉలుపట్టు కలర్ అండి. ఇది కూడా క్రేప్, క్రేప్ టిష్యూ. ఇది నీరు జరీ, కానీ అసలు మీకు అసలు రఫ్ ఉండదు, భలే ఉంది శారీ అయితే సూపర్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తీసుకోండి. నీరు జరీ పక్కా షోరూమ్ పీస్ అండి, ఇది పక్కా షోరూమ్ ఐటమ్. ఇది బుడ్డి మిస్టేక్ అంతే, పక్కా షోరూమ్ ఐటమ్ అనమాట. టోటల్లీ కాంట్రాస్ట్ కాన్సెప్ట్ అండి. లైన్స్ వస్తాయి, middle of the part tissue and sari మొత్తం కూడా మనకి క్రేప్. చాలా సూక్ష్మ లోపం అండి. అండ్ డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి, అసలు ఏమన్నా ఉందండి బ్లౌజ్. అండ్ మీకు చక్కగా కాంట్రాస్ట్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. పదమూడు వందల యాభై అండి, థర్టీన్ ఫిఫ్టీ. నీమ్ జరీ అయినా పెద్ద ఇరిటేట్ ఏం ఇబ్బంది ఏమి ఉండదు, బాగుంది. సో ఇది కూడా క్రేప్ అండి. ఇందాక ఇందులో మనం నెమలి పింఛం కలర్ పెట్టాం కదా, నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ వచ్చి ఉండే కదా. ఇది వచ్చరికి మనకి ఇంకొక కలర్ అనమాట. ఇది బుడ్డి మిస్టేక్ ఇక్కడ చూసారా. సో ఇది బుడ్డి మిస్టేక్ అండి, ఇదే బుడ్డి మిస్టేక్.
ఎంత ఎక్స్క్లూజివ్ ఉన్నాయంటే శారీస్ అంత బాగున్నాయండి. సో లతల డిజైన్ పైన కింద కూడా మీకు లతల డిజైన్ అయితే వచ్చింది. శారీ ఓవరాల్ లుక్ సూపర్ ఉందండి. అండ్ బ్లౌజ్ ఆల్సో కాంట్రాస్ట్ ఇదే కొంచెం డార్క్ షేడ్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల తొంభై తొమ్మిది, సారీ పదమూడు వందల తొంభై తొమ్మిది అండి, థర్టీన్ డబల్ నైన్. సో డోలా అండి, రేషియం జరీ వచ్చింది, డోలా శారీ, డార్క్ వైన్ కలర్. కిందంతా కూడా మనకి కొంగల్ డిజైన్ అండ్ రేషియం జరీ అండి. జరీ అయితే చాలా బాగుంటుంది. స్వాన్స్ డిజైన్ అనమాట. మనకి ఇలాగ బ్లౌజ్ కాంట్రాస్ట్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. పన్నెండు వందల యాభై, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై. ప్రతి చీర ప్రైజెస్ చెప్తానండి, బుక్ చేసుకునేటప్పుడు ఎంత చెప్పారని అందరూ అడగద్దు, వీటి మీద కన్ఫ్యూజ్ అవుతాము. సో మంచి గోల్డెన్ గ్రీనిష్ ఎల్లో అండి, సూపర్ ఉంది. ఇది మధ్యలో middle of the part tissue, sari అంత క్రేపు అండ్ కాంట్రాస్ట్ వచ్చిందేమో శారీ. కట్టుకుంటే ఎక్కడ తీసుకున్నాను అడగాల్సిందే, జస్ట్ ఒక లైన్లా ఫామ్ అయింది కదండి, సో అది మిస్ప్రింట్ అయ్యి ఉంటుంది మేబీ. బాగుందండి, మంచి ఎల్లో కలర్ సూపర్ ఉందండి పీస్ అయితే మాత్రం. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారేమో, సూపర్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై, థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై. ఎంత బాగుందో శారీ అంటే అంత బాగుంది. ఇది ఇది same design. So dark grape juice colour అండి, వైన్ కలర్ అంటారు కదా, సో కలరు ఇదిగోండి. మిస్టేక్ కనబడుతుంది కదా, సో ఇది మిస్టేక్, పళ్ళు దగ్గరలోనే ఉందిలేండి. ఆ పేపర్ లాగి కరకసలాడుతుంది. చాలా లైట్ వెయిట్గా, చాలా ఫాలింగ్ అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి పీసు. అండ్ మనకి గ్రీన్కి గ్రీన్ ఇచ్చారు కదా, సూపర్ వచ్చారండి అండ్ చాలా బాగుంది. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై. సో పింక్ కలర్ అండి, క్రేప్లోనే pink with Meena. So sari మొత్తం చూడొచ్చు మీరు, చాలా బాగుంది. ఉందా? ఇదిగోండి చిన్న మిస్టేక్, ఇదే చిన్న మిస్టేక్ అనమాట. పింక్ కలర్ అండి, మజంతా పింక్ అంటారు కదా, సో అలా ఆ టైప్ ఆఫ్ పింక్ అనమాట. సో ఇవన్నీ కూడా మీనా బాక్సెస్లో అన్ని మీనాలు. నలిగింది కానీ చీర కట్టుకుంటే మాత్రం ఎగ్దమ్ ఫస్ట్ క్లాస్ ఉంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు మీకు. సో థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై. ఒక్కసారి అలాగే ఉండి ఆ కాగితం లాగే. సో పేస్టల్ కలర్ అండి, ఇది కూడా క్రేప్ శారీ. ఇదిగోండి మీకు ఈ ఈ పార్ట్లో చిన్న చిన్నగా ఇక్కడ ఒక ఇదంతా ప్లేస్లోనే చిన్న చిన్న హోల్స్ అయితే ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు లెక్క పెడితే చాలా ఉన్నట్టు అనిపడుతుంది, కానీ చాలా సూక్ష్మ లోపాలు మీకు కనబడుతున్నాయి కదా, ఇక్కడ కొంచెం ఇక్కడ అది విషయం. సో ఇక్కడ కూడా ఒకటి ఉంది బుడ్డిది, అది కూడా.
ఇదిగో ఇది ఒకటి ఉంది, మళ్ళీ ఒకటి ఉంది. సో డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. బట్ బుడ్డి బుడ్డి హోల్స్ అయితే చీరలో టూ త్రీ ప్లేసెస్లో ఉన్నాయి. థౌజండ్ నైంటీ నైన్ అండి, థౌజండ్ నైంటీ నైన్. ఇందాక ఉల్లిపొట్టు కలర్ చూసారు కదండి, ఇది వచ్చేసరికి ఏమంటే లావెండర్ కలరు, ఇది కూడా నీరు జరీనే. సో పళ్ళులో అయితే హోల్ అయితే ఉంది, ఇది కూడా నీరు జరీ. ఇదిగోండి ఇక్కడ ఒక హోల్ అయితే ఉంది, నీరు జరీ అనండి శారీ అయితే నీరు జరీ, నేనే చెప్తున్నాను కదా, నీరు జరీ అయితే ఉంది. శారీ సూపర్ ఉంది అండ్ ఓవరాల్గా గుడ్ అండి. And blouse also designer concept ఇచ్చారు. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. అండ్ దీని pricing also twelve fifty rupees అండి, పన్నెండు వందల యాభై, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్, పన్నెండు వందల యాభై. అసలు చార్ట్ చాలా బాగుందండి, అసలు క్వాలిటీ కూడా చాలా హైలైట్ ఉంది. కానీ బుడ్డి బుడ్డి మిస్టేక్స్ వచ్చేసరికి అసలు ఇబ్బంది అవుతుంది, కానీ చాలా బాగుంది. సో ఎంత ఎక్స్క్లూజివ్ ఉందండి ఫ్యాబ్రిక్, మంచి గోల్డెన్ రిచ్ పళ్ళు and heavy tassels, pure Mysore crepe అండి, ప్యూర్ మైసూర్ క్రేపు ఎక్స్క్లూజివ్ ఉండే అండి. శారీ మొత్తం ప్లెయిన్ ప్యూర్ అండి, ఇక మైసూర్ సిల్క్ అంటారు కదా, సో ప్యూర్ మైసూర్ సిల్క్ అనమాట. చాలా ఎక్స్క్లూజివ్ ఉండే అండి పీస్ అయితే, క్వాలిటీ బాగుంది. ముందు ప్లెయిన్ అయితే తర్వాత సంగతి, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. జస్ట్ ఫర్ పది తొంభై తొమ్మిది అండి, thousand ninety nine, thousand ninety nine. So కనకాంబరం పింక్ లాగా అనమాట ఇది. సో ఇక్కడ ఒక చిన్న స్టెయిన్ అయితే ఉందండి, వాషబుల్ చేస్తే పోతుంది, పోవచ్చు మేబీ. ఇదిగోండి బుడ్డ మిస్టేక్, ఇక్కడ బుడ్డి మిస్టేక్, అదర్వైజ్ చాలా బాగుందండి. సో ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై. సో ఇది వచ్చేసరికి నెమలి పింఛింగ్ కలర్ అండి. శారీ పళ్ళు అంతా కూడా మీకు వైట్ బబుల్ కనబడుతుంది కదా, సో ఈ కార్నర్ అయితే వైట్ బబుల్ అయితే వచ్చింది. నేను మళ్ళీ చెప్తున్నాను, పళ్ళులో అయితే వైట్ బబుల్ అయితే వచ్చిందండి. శారీ మాత్రం రియల్గా చాలా బాగుంది. కింద లతల డిజైన్ ఇచ్చాడు, పైనుంచి కూడా మనకి ఫ్రంట్ పార్ట్కి డిజైన్ అయితే ఇచ్చారు. ఈ ఈ లైన్ అంతా ఇదిగోండి ఇలాగా ఒకసారి చూస్తున్నారు కదా, ఇలా వైట్ బబుల్ కనబడుతుంది కదా మీకు. సో ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ అడగొద్దు. మేము అంత ఉంటుంది అనుకున్నామండి ఇంత ఉంది అలా మాత్రం అడగద్దు. త్రిబుల్ నైన్ అండి sari price, triple nine. Chart లేకపోతే కొంచెం ఏమనుకోకుండా పెట్టండి అండి. ఇదిగోండి మైసూరు ప్యూర్ మైసూర్ సిల్క్ అండి. మైసూర్ సిల్క్ అని చెప్పడం కూడా తప్పేనేమో, అంతకు మించి ఉంది క్వాలిటీ. మామూలుగా చెప్పాలంటే అంతకు మించి వెయ్యి రెట్లు వంద రెట్లు బాగుంది క్వాలిటీ. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి లైట్ ఎల్లో కలర్లో అయితే ఇచ్చారు, థౌజండ్ నైంటీ నైన్.
సో ఇందులోనే ఇదే క్లాత్లో ఇంకా రెండు శారీస్ ఉన్నాయి. ఇంకొకటి పింక్ కలర్, రాణి పింక్. ఇది same fabric, exclusive fabric, same fabric, super fabric. So దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్, మిస్టేక్ అయితే ఏమీ లేదు. ఇలా contrast blouse, thousand ninety nine. Quality చాలా బాగుంది. Shipping extra, thousand ninety nine shipping extra. So dark wine colour, wine colour కూడా కాదు, కొంచెం కలరే కొంచెం యూనిక్గా ఉంది.
డల్ డల్
చాలా బాగుంది కలర్ అయితే, కొంచెం టోటల్లీ డిఫరెంట్ ఉంది, బాగుంది కలర్. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది.
డల్గా ఉంటుంది.
అంటే ఇక షేడ్కి అంతే, ఇది ఇది షేడ్ తీరే అంత. Thousand ninety nine. Quality చాలా బాగుంది అండ్ షేడ్ కూడా డిఫరెంట్గా ఉందండి, కొంచెం కొత్తగా ఉంది. ఇది కూడా లావెండర్లో కూడా ఒక డిఫరెంట్ షేడ్, మీనా ఇది. ఉండు, కాగితం తీసేద్దాం.
పర్వాలేదు, పర్వాలేదు.
రపరపలాడుతుంది. ఇక్కడ పళ్ళులో చిన్న హోల్ ఉందండి. శారీ మొత్తం మీనా వీవింగ్ వస్తుంది ఇట్లాగా. చాలా బాగుంది, షేడ్ మాత్రం సూపర్ ఉందండి. మీకు బార్డర్ ఏదైతే కాన్సెప్ట్ ఇచ్చారో పైపింగ్, సో దాంతోనే మీకు బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ దీని pricing also thirteen double nine అండి. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవి కూడా నేను అవైలబిలిటీ వరకు చూపించడం జరిగింది. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.